ఓ స్థలం విషయంలో సాంబశివరావు అనే వ్యక్తి తనపై అసత్య ప్రచారం చేస్తున్నారని బీసీ నాయకుడు గూడూరు నాని పేర్కొన్నారు. స్థల వివాదం ఇప్పటికే కోర్టులో ఉందని చెప్పారు. అయితే కోర్టులో ఉన్న విషయాన్ని మీడియా ముందుకు వచ్చి చెప్పడం సరైన విధానం కాదన్నారు. తమ పరువుకు భంగం కలిగించే విధంగా మాట్లాడిన సాంబశివరావుపై పరువు నష్టం దావా వేస్తామని ఆయన స్పష్టం చేశారు. అన్ని పత్రాలు సక్రమంగా ఉన్నాయని నిర్ధారణకు వచ్చిన అనంతరమే స్థలాన్ని కొనుగోలు చేసినట్లు నాని వెల్లడించారు.
ఎవరికి రాయలేదు.
పడనప్పుడు వెనకుండి నడిపించే వాళ్ళు ఉంటారు, అది ఖచ్చితంగా మేము చూసుకుంటామండి.
నా పేరు గూడూరు నాని. నిన్న పూజల సాంబశివరావు మరియు అతని భార్య గారు పూజల రమణ గారు నిన్న నా మీద మరియు మేడం గారి మీద, వేముల శివపార్వతి గారి మీద, ఇంకిద్దరు ముగ్గురు మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. ఆ ఆరోపణలు ఏంటంటే, మేము ఇప్పుడు నిలబడిన ఈ స్థలం నల్లబాడు పంచాయతీలో చేరినటువంటి 396D ఈ సర్వే నంబరు, దీనిని వాళ్ళ స్థలంగా చూపిస్తూ చెప్తూ వాళ్ళు మేమేదో ఈ స్థలంలో వాళ్ళని నెట్టేసి వాళ్ళని ఇబ్బందులు పెట్టి ఈ పాకా వేసినట్లు, ఈ స్థలాన్ని మేము కబ్జా చేసినట్లు లేనిపోనివి తీవ్రమైన ఆరోపణలు నా మీద చేయడం జరిగింది. మళ్ళీ ఇంకొకటి ముఖ్యమైనది, నేనేదో వైసీపీ పార్టీలో ఉన్నట్లు అతను చిత్రీకరిస్తూ నా మీద లేనిపోని అన్ని నిందలు మోపుతూ మీడియా సాక్షిగా నిన్న అతను మాట్లాడటం జరిగింది. ఇలాంటి నీటి బుడగలు ఎన్నో వస్తూ ఉంటాయి. మేము నిజాయితీగానే వ్యాపారం చేస్తాం. నీలాంటి వ్యక్తుల్ని భయపడటం అనేది జరగదు. నీ వెనకాల ఎంతమంది ఉన్నా సరే వెనకడిగేసే ప్రసక్తి లేదు. నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే, మళ్ళీ చెప్తున్నా, నీ దగ్గర డాక్యుమెంట్ ఉంటే, ఇది స్థలం నీదైతే పోలీసు వారి దగ్గరికి వెళ్ళండి, గౌరవ కోర్టు వారి దగ్గరికి వెళ్ళండి, వాళ్ళని సంప్రదించండి, కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకోండి. ఇలాగా మీడియా సమావేశాలు పెట్టి సమాజంలో గౌతలు కూడా గడుస్తుంది. నేను అసలు వైసీపీకి సంబంధించిన వ్యక్తినే కాదు. నాకు ఈ ప్రభుత్వం మీద గౌరవం ఉంది, మాకు ఈ ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని చెప్పి మేమైతే ఆశిస్తున్నాం.